తెల్ల బంగారానికి పెట్టింది పేరైన ఆదిలాబాద్ జిల్లాలో క్రమంగా పత్తి పంట సాగు తగ్గనుందా? ఆసియాలోనే అతిపెద్ద పత్తి మార్కెట్కు పేరైన ఆదిలాబాద్ మార్కెట్కు ఇక ఆ పేరు మాయం కానుందా? అంటే గత 3 సంవత్సరాలుగా క్రమంగా తగ్గుతున్న పత్తి దిగుబడులు ఈ అనుమానాలకు బలం చేకూరుస్తున్నాయి. జిల్లాలో క్రమంగా పత్తి దిగుబడులు తగ్గడంపైన శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో పత్తి పంట సాగుకు ముందుకు రావటానికి రైతులు సైతం విముఖతను చూపిస్తున్నారు. ప్రత్యామ్నాయ పంటల సాగు దిశగా అడుగులు వేస్తున్నారు. జిల్లాలో చాలామంది రైతులు సోయా పంటను పండించేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా పేరు చెప్తే మొదటగా గుర్తుకొచ్చేది తెల్ల బంగారం. కాటన్ సిటీగా ఆదిలాబాద్ పట్టణాన్ని పేర్కొంటారు. అంతేకాదు, ఆదిలాబాద్ కాటన్ మార్కెట్ ఆసియాలోనే అతిపెద్ద కాటన్ మార్కెట్గా నిలుస్తోంది. అంతటి ప్రాముఖ్యతను కలిగిన ఆదిలాబాద్ జిల్లాలో గత 3 సంవత్సరాలుగా పత్తి సాగు రైతులను నష్టాల పాలు చేస్తోంది. క్రమంగా తగ్గుతున్న దిగుబడులు సాగుదారును నిండా ముంచుతున్నాయి. దీంతో ప్రత్యామ్నాయ పంటల సాగుకు రైతులు ఆసక్తి చూపిస్తున్నారు. జిల్లాలో నల్లరేగడి భూముల్లో వర్షాధార పరిస్థితుల్లో అనువుగా సాగు చేయటానికి పత్తి పంటను ఎంచుకుంటారు ఇక్కడి రైతులు. అయితే 2000 సంవత్సరం వరకు పెద్దగా పత్తిలో దిగుబడులు ఉండేవి కావు. ఎకరానికి 2 నుంచి 4 క్వింటాళ్ల వరకు దిగుబడి ఉండేది. కానీ 2004 సంవత్సరంలో వచ్చిన బోల్గార్డ్ 1 బీటీ రకం పత్తి విత్తనం సాగులో గణనీయమైన మార్పును తీసుకొచ్చింది. దిగుబడులు క్రమంగా పెరిగాయి. ఆ తర్వాత వెనువెంటనే 2006లో వచ్చిన బోల్గార్డ్ 2 బీటీ పత్తి విత్తనం కూడా ఆశాజనకమైన దిగుబడుల్ని అందించింది. దీంతో అప్పటి నుంచి పత్తి పంటను మాత్రమే ప్రధాన పంటగా సాగు చేస్తూ వచ్చారు జిల్లా రైతులు. పత్తి పండించిన రైతుల ఆర్థిక పరిస్థితులను సైతం బీటీకి ముందు, బీటీ వచ్చిన తర్వాతగా చెప్పుకుంటారు. జిల్లాలో పత్తి సాగుపై అంతటి ప్రభావం చూపింది బోల్గార్డ్ రకం.
20 సంవత్సరాల నుంచి మేము పత్తి చిన్నప్పటి నుంచి వేసుకుంటా వేసుకుంటూ వస్తున్నాము. కాకపోతే రోనో ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి మొత్తం, ఎందుకంటే గులాబీ పురుగుతోని ఎంత ట్రై చేసినా కానీ మొత్తం గులాబీ పురుగుతోని రైతులు మొత్తం లాస్ అయిపోతున్నారు. ఎన్ని మందులు కొట్టినా దాని లాస్ట్ వీక్లో ఒకటే క్రాప్ వస్తున్నది కాబట్టి పత్తి రెండో క్రాప్ లేకుంటే మూడో క్రాప్ నాలుగో క్రాప్ దాకా కూడా వస్తుండే. ఒకటే క్రాప్కి ఇప్పుడు పరిమితం అయింది కాబట్టి రైతులు మొత్తం లాస్ అయిపోతున్నాము. కాకపోతే ఇప్పుడు సోయాబీన్లు కూడా ఎందుకంటే మంచిగా దానికి ఒక ఖర్చు తక్కువ ఉండదు. గడ్డి మందులు కొట్టుకొని అలా తొగరదాళ్ళు వేసుకుంటే దాని అంటే ఒక పంట పోయినా కానీ తొగరదాళ్ళతో కూడా లాభం అవుతున్నది కాబట్టి ఎక్కువ మేము సోయాబీన్కే మొగ్గు చూపుతున్నాము. పత్తి ఎందుకంటే ఒక 10 తైలలు పెట్టేటోళ్ళు 2 తైలలే పెట్టుకుంటున్నాము. కాకపోతే దీనివల్ల ఇప్పుడు కొత్త వెరైటీ కూడా సోయాబీన్ వచ్చింది కాబట్టి అదే వేయాలనుకుంటున్నాము. మరి ఇప్పుడు ముందు జరగబోయేది ఇప్పుడు ఎందుకంటే పామాయిల్ నూనె గింజలది, ఎందుకంటే గవర్నమెంట్ ప్రోత్సహిస్తున్నది కాబట్టి గవర్నమెంట్ సబ్సిడీతో ఇస్తున్నది. ఆ మొక్కలు మనం సొంతంగా కొనాలంటే దొరకాయి కాబట్టి మా పున్న గ్రామాలు కూడా దగ్గర దగ్గర అంటే ఒక 50 రైతులు తయారైనలు. మళ్ళీ మా ఇక్కడ పక్కనే రాంపూరు కోడతు విలేజ్లో కూడా ఒక 100 ఎకరాలు వేస్తున్నారు. కాకపోతే ఒక 3 సంవత్సరాల దాకా మళ్ళీ మిగతా పంటలు ఇతర పంటలు పెసరి అందులో చిల్లర చిల్లర పంటలు తీసుకోవచ్చు. క్రాప్ ఎందుకంటే మనకు పెద్ద వరకు టమాటాలు ఏవన్నా తీసుకోవచ్చు. దూరం దూరం గ్యాప్ ఉంటుంది కాబట్టి పామాయిల కొరకు ఇప్పుడు నూనె ఎందుకంటే గవర్నమెంట్కు అంటే మనకు పత్తి వండతలేదు కాబట్టి నూనె ఐటమ్ కావాలి కాబట్టి గవర్నమెంటే ఢిల్లీ నుంచే మొత్తం ప్రోత్సహిస్తున్నది కాబట్టి రైతులకు వాళ్ళు వచ్చి మొక్కలు మనకి ఇచ్చి అన్నీ ఇస్తున్నారు. కాకపోతే దీన్ని మంచిగా మనం శ్రద్ధ చేసుకుంటే ఈ క్రాపు 40 సంవత్సరాల దాకా, అంటే 3 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల క్రాప్ వరకు ఉంటుంది కాబట్టి దాన్ని మంచిగా చూసుకుంటే కూడా రైతుకు కూడా ఎటువంటి లాభదాయకమే ఉంటుంది.
పత్తి సాగులో అప్పుడప్పుడు గులాబీ పురుగు సమస్యగా ఉండేది తప్ప ఇతర సమస్యలేవీ ఉండేవి కావు. దీంతో సాఫీగా పత్తి సాగు సాగేది. జిల్లాలో సరాసరి దిగుబడి 7 నుంచి 8 క్వింటాళ్ల వరకు ఉండేది. అయితే గత 2 సంవత్సరాల నుంచి కాయకుళ్ళు తెగులు ప్రభావంతో సరాసరి దిగుబడి గణనీయంగా తగ్గింది. ఒక ఎకరానికి జిల్లాలో 3 నుంచి 4 క్వింటాళ్లకు దిగుబడి పడిపోయింది. మొదట కాయకుళ్ళు తెగులును గులాబీ పురుగు తెగులుగా భావించిన అధికారులు ఆ తర్వాత కాయకుళ్లుగా నిర్ధారణకు వచ్చారు. కాయకుళ్ళు తెగులు గత 2 సంవత్సరాలుగా దిగుబడిపై ప్రభావం చూపుతోంది. అంతేకాదు, సెప్టెంబర్ నాటికి పత్తి కోతకు వచ్చి జనవరి నెలాఖరు వరకు పలుమార్లు పత్తి కోత జరిగేది. కానీ ప్రస్తుతం ఆ పరిస్థితి లేదు. ఒక్కసారికే పత్తి కోత పూర్తవుతుంది.
నేను ఒక 10 సంవత్సరాలకు కాటన్ పండించేటోన్ని. పత్తి అప్పట్లో మాకు 10 నుంచి 15 కుంటాలు దిగుబడి వచ్చేది. కానీ అది రాను రాను గతంలో ఈ BT2 దిగుబడి తగ్గిపోయి ఖర్చులు ఎక్కువైంది. దానివల్ల గత 5 సంవత్సరాల నుంచి సగం సోయాబీన్ సగం పత్తి సాగు చేస్తున్నాను. నాకున్న 12 ఎకరాలు 6 ఎకరాలు పత్తి 6 ఎకరాలు సోయాబీన్ వేస్తున్నాను. ఈ వేయడం వల్ల సోయాబీన్ దిగుబడి వస్తుంది, ఖర్చు తక్కువ ఉంది, దానివల్ల ఆదాయం కూడా మాకు బాగానే వస్తుంది. కాబట్టి మేము ఒక 10 సంవత్సరాల క్రితం సోయాబీన్నే అసలు వాడే వాళ్ళమే కాదు, అంటే వేసే వాళ్ళమే కాదు. కానీ ఈ పత్తికి ఖర్చులు ఎక్కువై ఎప్పుడైతే మాకు దిగుబడి తగ్గిపోయి నష్టాల పాలైనామో అప్పటి నుంచి ఈ సోయాబీన్ వేయడం వల్ల ఇప్పుడు లాభం పొందుతున్నాం. కానీ ఇంకా ఇప్పుడు సోయాబీన్ కూడా ఇంకా ఇప్పుడు కొత్త వెరైటీలు వచ్చినాయి, అవి ఇప్పుడు 10 నుంచి 15 కుంటాలు దిగుబడి వస్తున్నాయి. ఈ సంవత్సరం JDS అనే వెరైటీ వేస్తున్నాం. అది ఇంకా దిగుబడి వచ్చినట్టయితే ఇంకా రాబోయే రోజులలో ఇంకా సోయాబీన్ విస్తారంగా పెరిగే అవకాశం ఉంది. ఈ పత్తి కూడా రేటు 13,000 14,000 ఉన్నప్పటికీ దిగుబడి లేదు. దిగుబడి లేక 3-4 కుంటాలు 5 కుంటాలు వచ్చేసరికి ఈ ఖర్చులకు సరిపోతలేదు. కాబట్టి పత్తి వేయడానికి తక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తున్నాం. ఎందుకంటే దానికి డైలీ ఖర్చు ఉంది బాగా. ఒక ఎకరానికి 25 నుంచి 30 వేల పత్తికి సాగు చేయడానికి ఖర్చు ఉంది. కాబట్టి అంత పెట్టుబడి మేము పెట్టలేము. కాబట్టి ఈ సోయాబీన్ వేసినట్టయితే 10 నుంచి 15 వేల లోపలే పెట్టుబడికి మనకు పంట చేతికి వచ్చేస్తుంది. ఈ కనీసం 8-9 కుంటాలు వచ్చిన సోయాబీన్ ఇప్పటికీ 6-7 వేలు ఉంది. కాబట్టి రైతుకి ఎంతో కొంత మేలు జరుగుతుంది. కాబట్టి ఎక్కువ మేము సోయాబీన్ వేయడానికి మొగ్గు చూపుతున్నాం.
పత్తి సాగులో తగ్గుదల స్పష్టంగా కనిపించకపోయినా క్రమంగా పత్తి సాగుపై విముఖతను చూపిస్తున్నారు రైతులు. పత్తి పంటతో పోలిస్తే సాగుకు ఖర్చుతో పాటు శ్రమ తక్కువగా ఉండే సోయా సాగుకు ఆసక్తి కనబరుస్తున్నట్లు రైతులు చెప్తున్నారు.
ఎప్పుడూ లేని విధంగా పత్తి రికార్డు ధర పలుకుతున్న దిగుబడులు అంతంత మాత్రమే ఉండటంతో సోయా సాగుకు సిద్ధమవుతున్నట్టు రైతులు చెప్తున్నారు. దీంతో జిల్లాలో ఎప్పుడూ లేని విధంగా పత్తి పంట సాగు క్రమంగా తగ్గుతూ సోయా పంట సాగు పెరుగుతోంది.